నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అనంతపురం జిల్లా రైతన్న సమస్యలను రాష్ట్ర అధ్యక్షులకి వినిపించిన జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు రిపోర్టర్ KSK Sunil. Andhra Pradesh BJP రాష్ట్ర కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మరియు కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో అనంతపురం జిల్లా కిసాన్ అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి జిల్లా కిసాన్ కమిటీతో కలిసి అనంతపురం జిల్లా రైతన్నలు పలు సమస్యలను రాష్ట్ర స్థాయి నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. అందులో భాగంగా సాగునీటి సమస్య, వర్షపాతం సమస్య, గిట్టుబాటు రేటు సమస్య, వ్యవసాయ మార్కెట్ రాయలసీమలో కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో కిసాన్ రైలు వారానికి ఒకసారి సదుపాయం ఉన్న సందర్భంగా అనంతపురం జిల్లాలో రాష్ట్ర స్థాయి వ్యవసాయ మార్కెట్ ఏర్పాటు చేయడం వల్ల రాయలసీమలో జిల్లాలోని అన్ని రైతన్నలకు పంట అమ్ముకోవడానికి మంచి అవకాశం ఉంటుందని మరియు హైదరాబాద్, ముంబై వంటి నగరాలకు పంట ఉత్పత్తి ధ్యానాన్ని దాదాపు 4500 కిలోమీటర్ల వాహనాల ప్రయాణంతో రైతులు చాలా ఇబ్బంది పడడమే గాక కొన్ని సందర్భాల్లో ప్రమాదం జరగడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఇటు రైతులు, అటు వాహన యజమానులు, డ్రైవర్లు కూడా ప్రాణ నష్టంతో కుటుంబాలు రోడ్డున పడుతున్నారు. మరియు వారు వెళ్తున్నటువంటి తొందరపాటు ప్రయాణం వలన దాదాపు 400 కిలోమీటర్లకు పైన ప్రయాణంలో కొన్ని కొన్ని చోట్ల రోడ్డు రవాణా సమీపంలోని గ్రామాలు ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ యొక్క ప్రమాదానికి గురై అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కావున దీనికి తగు చర్య తీసుకుని రాయలసీమలోని ఒక రాష్ట్ర స్థాయి పెద్ద వ్యవసాయ మార్కెట్ ఏర్పాటు చేయడం వల్ల అనేక ప్రాణ నష్టం కానీ ఇటు వ్యవసాయ రైతన్న అభివృద్ధి తోడ్పడే విధంగా మేలు జరుగుతూ రైతులకు ఆర్థిక ఖర్చులు తగ్గించడానికి కూడా చాలా సహాయపడి రైతులకు లబ్ధి చేకూరే అవకాశం ఉంటుందని జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి రాష్ట్ర స్థాయి కిసాన్ మోర్చా అధ్యక్షుడికి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు కూడా సానుకూలంగా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులకు తగు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని 26 జిల్లాల నుండి రైతన్నలు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, సోషల్ మీడియా కన్వీనర్, నియోజకవర్గ కన్వీనర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫినోలెక్స్ వంటి కంపెనీలు గత 5 సంవత్సరాల సక్రమంగా వాళ్ళు డబ్బులు చెల్లించకపోవడం వల్ల బ్లాక్ లిస్టులో పెట్టేసింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చాక మనం డిమాండ్ చేస్తున్నాం. అక్వా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఒత్తిళ్లకు లోనవుతున్నారు. గత ప్రభుత్వ విధానాలతో మేత ధరలు పెరిగి ప్రతికూల వాతావరణ పరిస్థితులు, విద్యుత్ ధరల పెంపు, మార్కెట్ ఒడిదుడుకులు రైతులను కుంగదీస్తున్నాయి. ఆంధ్ర పంటల బీమా పథకం పడకేయడంతో ప్రకృతి వైపరీత్యాలు, చీడ పీడలు, నాణ్యత లేని విత్తనాలు పంటలు నష్టపోయిన రైతులకు పంటల బీమా అమలుగాక తీవ్రంగా నష్టపోయి అప్పుల పాలయ్యారు. భూమి లేని పేద రైతులు ఎక్కువ సాగు చేస్తున్న నేపథ్యంలో వారి పంటల బీమా అమలయ్యే విధంగా మార్గదర్శకాలు రూపొందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వ్యవసాయ పనిముట్లు మరియు ఉద్యానవన పంటలకు సంబంధించి డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన డ్రిప్ పరికరాలు, తుంపర్ల సేద్యం పరికరాలు, సిపర్స్ పరికరాలు గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ నిధులు కేంద్ర ప్రభుత్వానికి చెల్లించకపోవడం మరియు గత రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ పనిముట్ల తయారీ కంపెనీలకు బకాయిలు చెల్లించకపోవడం వలన ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు కాకపోవడం వలన ఉద్యానవన రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ విషయంలో ప్రచారంలో లోపం కనిపిస్తుంది. ఈ ఎరువులపై రైతులకు సరైన అవగాహన కల్పించడంలో వ్యవసాయ అధికారులు మరియు ప్రభుత్వం లోపం కనిపిస్తుంది. నానో ఎరువులపై రైతులకు అవగాహన కల్పించడంలో గ్రామ గ్రామంకు వెళ్ళి అవగాహన తరగతుల్ని నిర్వహించాలి. రైతులకు డ్రోన్ టెక్నాలజీపై అవగాహన కల్పించాలి. అలాగే కోఆపరేటివ్ సహకార సంఘం ద్వారా ప్రతి రైతుకు డ్రోన్ సేవలు అందుబాటులో ఉండే విధంగా సాగునీటి మరియు మురుగునీటి కాలువల మరమ్మతులు, పంటల బీమా విషయంలో సరైన విధాన రూపకల్పన వంటి విషయాల్లో కొత్త ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకుంటుందని రైతాంగం ఎదురు చూస్తున్న నేపథ్యంలో వ్యవసాయ శాఖ వెంటనే తగిన చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ విజ్ఞప్తి చేస్తుంది. గత 5 సంవత్సరాలుగా విత్తన సేకరణ మరియు కంపెనీల అవినీతి కారణంగా సరైన విత్తనం లభించక రైతులు నష్టపోయారు. దీనిపై రాష్ట్ర వ్యవసాయ శాఖ శ్వేతపత్రం విడుదల చేయాలని తీర్మానిస్తుంది.
ఆర్డీఓ దృష్టికి మనమే తీసుకెళ్ళాలి, కలెక్టర్ దృష్టికి మనమే తీసుకెళ్ళాలన్న విషయం మర్చిపోతాను నేను. అయితే పోయినసారి జరిగినట్టుగానే మనం వెళ్తున్నాం, రైతులు పరామర్శిస్తున్నాం, గోతుల్లో దిగుతున్నాం, ఉపయోగం ఏమిటి? ఫోటోల కోసం ఫేస్బుక్లో తప్పితే. కానీ రైతుకు ఎంతవరకు న్యాయం చేయగలిగాం మనం? ఆ విషయం ఆలోచన చేసుకోవాలి. అందుకోసం మనం ఇవాళ ఏమంటున్నామంటే, మనం మురుగు కాలువలు పూడికలు తీయండి, పంట కాలువలు పూడికలు తీయండి. ఇవాళ చేనులో నీళ్లు నిలబడితే రోడ్డు మీదకి నిండిపోతుంది. పంట కాలువ సాగు పారకపోవడం వల్ల నీళ్లు బయటకు వెళ్ళడానికి కృష్ణా, గుంటూరు జిల్లా లాంటి జిల్లాల్లో కూడా సుమారుగా 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు పట్టింది.